నేను నిజాయితీగా వైఎస్ఆర్సీపీ కోసం నేను పనిచేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన ముఖ్యమంత్రి చేసుకోవాలని తప్ప నాకు ఎలాంటి స్వార్థం నా దగ్గర ఉండదు, లేదు. అయితే నేను పోరాడుతూ ఉన్నప్పుడు నాకు మీరు అఫెన్సివ్గా ఉండొద్దు అని అందరూ చెప్పడం. మీకు ఒక విషయం చెప్తా ఫైనల్గా ఈ పాయింట్ని. భారతదేశంలో ఎక్కడ కూడా జరగలే. ఒక రెడ్ క్రాస్ అన్నది ఒక సర్వీస్ ఆర్గనైజేషన్, దానికి 10 మంది డొనేషన్స్ కలుపుకొని 10 మందికి సేవ చేసేటువంటి ఒక ట్రస్ట్ అది. అది ఒక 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 రెడ్ క్రాస్ అన్నది ఒక సర్వీస్ ఆర్గనైజేషన్ ప్రధానంగా. ఈ సర్వీస్ నేను కౌన్సిల్లో ఉన్నప్పుడు రెడ్ క్రాస్ ఇష్యూని ఒక ప్రశ్నగా ఇమీడియట్గా మధ్యలో లేవనెత్తినారు. ఒక ప్రశ్నగా అంటే నన్ను సైకలాజికల్గా నన్ను ఇబ్బంది పెట్టాలి, నన్ను నా మీద దాడి చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజు 213వ క్వశ్చన్గా, అంటే షార్ట్ నోటీస్ క్వశ్చన్ అంటాం. అంటే మామూలుగా మేము క్వశ్చన్ ఇవ్వాలంటే ఒక 20 రోజుల ముందు క్వశ్చన్ ఇస్తేనే ఆన్సర్స్ వస్తాయి. అలాంటిది హడావిడిగా ఉదయాన క్వశ్చన్ పెట్టించి మధ్యాహ్నానికి దీన్ని తీసుకొని వచ్చి షార్ట్ నోటీస్ క్వశ్చన్గా నన్ను ఇబ్బంది పెట్టడానికి రెడ్ క్రాస్ మీద క్వశ్చన్ పెట్టించి నెల్లూరు రెడ్ క్రాస్ గురించి చర్చ అని చెప్పి పెట్టారు. నేను ప్రిపేర్ అయినా, నాకు ఒక మంచి అవకాశం దొరికింది. నేను కోవిడ్లో ఏం సర్వీస్ చేస్తున్నాం, నెల్లూరు రెడ్ క్రాస్ని ఏ విధంగా భారతదేశంలో అన్నిటికంటే కూడా ముందుకు తీసుకెళ్ళగలిగినామని చెప్పే అవకాశం మొత్తం ఎవిడెన్సెస్ అన్నీ తీసుకుని వెళ్ళి కూర్చుంటే వాళ్ళు ఒక రిటర్న్ ఆన్సర్ ఇచ్చేసి దాన్ని క్లోజ్ చేసినారు. ఆ రిటర్న్ ఆన్సర్లు ఏమి ఇచ్చినారు? నేను రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయినానని నన్ను రెడ్ క్రాస్ నుంచి బహిష్కరించినామని చెప్పి రాశారు. రెడ్ క్రాస్కి రాజకీయాలకి నేను అక్కడ సర్వీస్ చేస్తా ఉన్నాను, అయినా కూడా నేను అక్కడ రాజీనామా చేశాను. మరలా కింద అది కూడా కోర్టులో ఉంది. కోర్టులో ఉన్నప్పుడు దాని గురించి అక్కడ రాయడం కూడా తప్పే. కోర్టు నుంచి దానికి సంబంధించిన స్టే ఈ రోజుకి కూడా ఉంది, అది తప్పని. సో ఈ విధంగా ఎవరైతే మాట్లాడుతూ ఉంటారో వారందరినీ కూడా బాధలు పెట్టి ఇబ్బందులు పెట్టడానికి చేసే ప్రయత్నాలు తప్ప ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకు దగ్గర కావాలన్న ఆలోచన ప్రభుత్వం దగ్గర లేకపోవడం అన్నది చాలా బాధాకరం. సో డెఫినెట్గా ఎప్పుడు కూడా ఒకటే చెప్తాం, ఇలాంటి భయపెట్టినప్పుడు ఇలాంటి వాటికి భయపడి కామ్గా కూర్చోవడం అన్నది జగన్మోహన్ రెడ్డి గారి నేర్పించినటువంటి మాకు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్లో మాకు చేత కాదు. మేము డెఫినెట్గా చెప్తా ఉన్నాం, ఏదైతే ప్రజల పక్షాన ప్రజలకు ఇచ్చినటువంటి హామీల కోసం డెఫినెట్గా పోరాటం చేయడం జరుగుతుంది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకునేంత వరకు చివరి రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇన్స్ట్రక్షన్స్తో తప్పకుండా ఫైట్ చేయడం జరుగుతుంది. అందరం కూడా కలెక్టివ్గా ఉంటాము. ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ అంటే ఒక యూనిట్గా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అంతా కూడా కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా ఎవరు పోటీలు చేస్తారు, ఎవరు ఎమ్మెల్యేలు అవుతారు, ఎవరు అన్నీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, పేద ప్రజలకు అందరికీ కూడా ఒక మంచి జరగాలి, సొసైటీకి మంచి జరగాలి.
డెవలప్మెంట్స్ జరగాలి. మీద ఏ పాయింట్లోనైనా రెడీ. డెవలప్మెంట్స్ తీసుకుంటారా, ఏ విధంగానైనా కూడా పరిశ్రమలు తీసుకుంటారా, ఎంప్లాయ్మెంట్ తీసుకుంటారా, హెల్త్ తీసుకుంటారా, అగ్రికల్చర్ తీసుకుంటారా, ఎడ్యుకేషన్ తీసుకుంటారా, ఎనీథింగ్ దేంట్లోనైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రీఫార్మ్స్ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి డెవలప్మెంట్ కానీ దేంట్లోనైనా కూడా పోటీకి కానీ పోల్చుకోవడానికి కానీ సిద్ధంగా ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ. అది కూడా ఒక హెల్తీ అట్మాస్ఫియర్లో చేయగలిగినప్పుడు డెఫినెట్గా అంకెలతో సహా ప్రజెంట్ చేయడానికి మేము ముందుకు రావడం కూడా జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు, అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని మిస్ చేసుకున్నాం, దూరం చేసుకున్నామని. రాబోయే రోజుల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి అని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన ఉంది. మరి వాళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా రాబోయే రోజుల్లో కష్టపడడం కూడా జరుగుతుంది.